రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ను రద్దు చేసి ఏజెన్సీలకు ఇచ్చే నిర్ణయం ఉపసంహరించుకోవాలని కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ఫెడరేషన్ జిల్లా నాయకులు ఆర్ చిన్నారావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి మురళి, జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు డిమాండ్ చేశారు. ఆప్కాసును కొనసాగించాలని, రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ మరియు స్థానిక సంస్థలలోని అవుట్సోర్సింగ్ మరియు యూనివర్సిటీలు, ప్రభుత్వ సొసైటీలు, విద్యుత్, నేషనల్ హెల్త్ కమిషన్, సమగ్ర శిక్ష తదితర అన్ని ప్రభుత్వ పథకాలలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఎంటీఎస్ అమలు చేయాలని, ఇచ్చిన హామీ ప్రకారం అన్ని ప్రభుత్వ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు A P contract and outsourcing federation జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం ఆర్అండ్బి బంగ్లా నుంచి ఉద్యోగులు కలెక్టరేట్ వరకు ప్రదర్శన నిర్వహించి అనంతరం కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆప్కాస్ను రద్దు చేసి అవుట్సోర్స్ ఉద్యోగులను ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియమించాలనే ఆలోచనను రాష్ట్ర ప్రభుత్వం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ స్థానిక సంస్థలలోని ఆప్కాస్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మరియు యూనివర్సిటీలు, విద్యుత్ ప్రభుత్వ సొసైటీలు, నేషనల్ హెల్త్ కమిషన్, సమగ్ర శిక్ష, ఉపాధి హామీ, వెలుగు, one nought eight, one nought four, Talli Bidda express, Ayush, Arogyamitra, A P SACS, urban health, N T E P, N M H P తదితర అన్ని ప్రభుత్వ పథకాలలోని ఉద్యోగులకు ఎంటీఎస్ అమలు చేయాలని, ఇచ్చిన హామీ ప్రకారం అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఆప్కాసును కొనసాగించాలని, రిటైర్మెంట్ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని APCOS outsourcing employees federation demand చేస్తుందని అన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి ఉమ్మడి రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలయ్యింది. కానీ గత ప్రభుత్వం ఆ పద్ధతికి తిలోదకాలు ఇచ్చి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తక్కువ వేతనాలతో జీవో ఏడును అమలు చేసిందన్నారు.
ఏజెన్సీలకు ఇచ్చి గతంలో చాలా ఇబ్బందులు గురి చేసాం. ఎనిమిది నెలలకి, తొమ్మిది నెలలకి, మూడు నెలలకి, నాలుగు నెలలకి జీతాలు అందేవి. ఆ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసింది, సంతోషమే. కానీ ఆ ఆప్కాస్ వ్యవస్థను మళ్ళీ కొనసాగించాలని, అసలు అవుట్సోర్సింగ్ వ్యవస్థనే రద్దు చేయాలనేదే మా ప్రతిపాదన. మేమందరం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎలాగైతే పని రెగ్యులర్ ఉద్యోగుల్లాగే పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని అందరినీ రెగ్యులేట్ చేయాలని కోరుతున్నాం. ఒకటోది. రెండోది, రెగ్యులర్ ఉద్యోగుల్లాగే మాకు కూడా మినిమం టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేయాలి. అలాగే మెడికల్ లీవ్స్, మిగిలిన సదుపాయాలు ఇవ్వాలని కోరుతున్నాం. తర్వాత ఒకటి మాత్రం ఈ ప్రభుత్వానికి మేము సూ మేము చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వం ఆప్కాస్ విధానాన్ని తెచ్చింది తప్ప అవుట్సోర్స్ ఉద్యోగుల్ని చాలా ఇబ్బందులు గురి చేసింది. ఎటువంటి ప్రభుత్వం నుండి వచ్చిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అందనివ్వకుండా చేసింది. మా ఇంట్లో కాళ్ళు చేతులు తిరగలేనటువంటి వృద్ధులు ఉన్న మా తల్లులు మా తండ్రులు ఉన్న వాళ్ళకి పెన్షన్ కూడా తీసేసి ఏడిపించింది. దానికి ప్రతిఫలంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరం ఈ కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచి మా వంతు సహాయ సహకారాలు అందించి కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధానం కాకపోయినా కొంత పాత్రను పోషించామన్నది రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉద్యోగ సంఘాలకి అన్ని పార్టీలకి తెలిసిన విషయమే.
ఒక మోసపూరితమైనదిగా నేను మాట్లాడుతున్నా. ఇది కక్ష సాధింపు కార్యక్రమం. గత ప్రభుత్వం చేసిన కార్యక్రమాన్ని అది ఒక చిన్న వెసులుబాటు కలిగించినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఆ విధానాన్ని కూడా రద్దు చేయకుండా, ఉపసంహరించుకోకుండా ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా మా రెండు లక్షల యాభై వేల మందికి ఈ ప్రభుత్వం తీరని అన్యాయం చేసినట్టని నేను భావిస్తున్నా. అలానే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యతగా లేకుండా కూడా అనేక కేడర్లో పనిచేస్తున్న వ్యక్తికి ఒకే ఒకే శాఖలో పనిచేసిన వాళ్ళ యొక్క కేడర్కి సంబంధించిన కేడా లేకుండా ప్రతి కేడర్కి సెపరేట్గా విభాగాలు విడదీయకుండా ప్రతి కేడర్కి ఒక మినిమం స్కేల్ ఇంత ఇవ్వాలని కొనసాగించాలని, అలానే ముప్పై సంవత్సరాలుగా ఈ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తే ఇదే విధానంలో అరవై సంవత్సరాలు నిండితే రిటైర్ అవుతున్నటువంటి ఉద్యోగులు రిటైర్మెంట్ అయ్యాక ఏ చేతిలో ఏది పెట్టకుండా ఖాళీ చేతులతో ఉద్యోగుని పంపిస్తున్న విధానం ఈరోజు కనిపిస్తుంది కొనసాగిస్తుంది. ఇది ఖచ్చితంగా ఖండించాల్సిన విషయం. అలానే ప్రతి ఒక్కరు కూడా కారుణ్య నియామకాలని మా అందరికీ అందించాలి. అలానే ప్రతి ఆరు నెలలకి వీడియోని వర్తించేటట్లు మాకు చేయాలి.